చంటి పిల్లలతో అసలు డివైడర్ మీద కూకోమనండి ఎవరన్నా, ఒక్క ఎవడు ఏ మంత్రి అయినా సరే ఒక 10 నిమిషాలు కూకోమనండి డివైడర్ మీద. ఇక్కడ ఉన్నా కూడా మాకు దారి లేదు. మనుషులు కానీ పిల్లలు కానీ ఎవడైనా ఉంటున్నాడు ఇక్కడ? ఇంట్లో కూడా కరెంట్ ఉండదు బేగా, మళ్ళీ కరెంట్ కూడా బేరీ చేత చెట్లు కూడా పెద్ద ఇదిగా ఉన్నాయి.
ఎంత అధ్వానంగా ఉంది.
ఒక గాలి లేదు, దూరం లేదు. ఎలాగ గాలి అంటే ఇది దోమలు అసలు ఈ చెట్ల కోసం మూస్తే ఈ డ్రైనేజీ అంతా ఇది.
మాకు
ఇప్పుడు 7 నెలల నుంచి ఇదే ఇగో ఇది తీయండి. మొత్తం ఇదంతా తీయండి. అది కూడా 7 నెలల నుంచి ఎక్కడ దోమలు మొత్తం నిన్నదాకా కాలువలో భారీ ఇవాళ తీసారమ్మో. ఎవడో పట్టించుకోడు. ఎవడో కూడా పట్టించుకోడు. మా ఇంటి ముందు అన్నం తినాలో ఆకలి తినాలో ఇగో చూడండి, 10 రోజులు అవుతుంది చెప్పి
బండితో వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
10 రోజుల నుంచి బాధపడుతున్నాం. పెళ్ళి అవుతుందని కూడా చెప్పలేదు, తీయలేదు. 10 రోజుల నుంచి ఏం చేయాలి అక్కడ?
వెళ్ళిపోతున్నారు. ఒక ఫోటో
ఉండాలా అసలు? ఒక కాలనీ వదిలేసి పోవాలా, ఎక్కడికైనా పోవాలా చెప్పండి ఒకసారి.
ఇప్పుడు తీయబట్టి కూడా 5 నెలలకి ఎక్కువైపోయిందండి మోరీలు తవ్వటం మొదలేసి. మరి మోరీల వల్ల తెలియదు, దేని వల్ల తెలియదు, కానీ ఎక్కడ ఎక్కడ మొత్తం జామ్ అయిపోతుంది. అదిగో మా గల్లీలో పొంగి మాత్రం 3 నెలలు, మూడో నెల వచ్చింది. ఎంత దోమలు అంటే విపరీతమైన దోమలు. దోమలు మామూలుగా లేవండి అసలుకి. జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు వచ్చేసినాయి పిల్లలకి. మా రెండిళ్లలో మాత్రం, ఎందుకంటే మా రెండిళ్ళ ముందే మురుగుడు బాగా ఎక్కువ ఉంది కాబట్టి పిల్లలు ఇద్దరు ముగ్గురు నలుగురు జ్వరాలు వచ్చేసినాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు పట్టించుకోరు. నేనైతే ఎంత మందికి చెప్పానంటే, నేను చాలా మందికి చెప్పానండి. నేనైతే
అధికారులకు కానీ స్థానిక కార్పొరేటర్లకు కానీ
వాళ్ళకే చెప్పామండి, కార్పొరేటర్లకే వీళ్ళకి వాళ్ళకి చెప్పాము. ఒక రోజు ఊడిస్తే ఇంకొక రోజు ఊడవట్లా. ఇవాళ కుప్పలు పెట్టారంటే రేపు ఎత్తుతున్నారు. ఎత్తిన రోజు మాత్రం ఊడిసే రోజు మాత్రం ఫోటోలు తీసుకుని పోతున్నారు. మరి ఈ సమస్య ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. అసలు మేము ఉండాలో లేకపోతే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలో, ఇది మాకు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇది మాత్రం ఇంతకన్నా ఇది మాత్రం మేమైతే ఇంకేం చెప్పలేము అసలుకి. కనీసం పట్టించుకునే నాదుడు లేడు.
ఎన్నాళ్ళుగా పొంగుతుందమ్మా మోరు?
ఈ మోరి పొంగి 2 నెలలు కంప్లీట్ అయిపోయి మూడో నెల వచ్చింది. ఇప్పుడు 3 నెలల నుంచి మేము ఎంత నరకం అనుభవించామంటే, మొన్న నేను మొత్తం 2 సార్లు గొడవ పెట్టుకుంటే 2 సార్లు తీసాడు. అది
అధికారులు దిగి వచ్చి మా ప్రాబ్లమ్స్ ఏంటో క్లియరెన్స్ చేసి ఓట్లకు ఒక్కటే రావటం కాదు, మా ప్రాబ్లమ్స్ కూడా మాకు దోమలు, రోగాలు, వయసు మించిన వాళ్ళు ఉన్నాం ఇక్కడ, వచ్చి అదేదో న్యాయం చేసి వెళ్ళండి.
అసలు ఉండలేకపోతున్నాం ఈ కాలనీలో. ఉండాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అసలు. అంతకన్నా ఏం మాట్లాడతాం?
జ్వరాలు వచ్చినాయమ్మా పిల్లలకి.
ఎక్కువైపోయింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఉండలేకపోతున్నాం, వాసన వస్తుందండి.
మీరు కొంచెం కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకుంటే బాగుంటది.
అటు పొంగితే ఇటు పొంగుతుంది, ఇటు పొంగితే అటు పొంగుతుంది. ఓనర్లు ఏం పట్టించుకుంటున్నాం, మేము కిరాయికి ఇచ్చి ఉంటున్నామండి. ఓనర్లు రమ్మంటే మాదేం లేదు మాదేం లేదు అంటున్నారు.
అసలు పట్టించుకుంటేనే కదా.
నెల నెల అయితే రెంట్ తీసుకుంటాకు వస్తున్నారు. మరి
అంత ఇల్లు ఎక్కువ ఉండే వాళ్ళకి ఇల్లు ఇచ్చుకోవటం ఎందుకు, లేని వాళ్ళు అందరం కలిసి ఇట్లా రెంట్లకు ఉండి అవస్థలు పడుతుంది దేనికి?
లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదండి ఇల్లు. మాలాంటి వాళ్ళు ఉంటే కాసేపు శుభ్రం చేసుకుంటాం.
ఇప్పుడు ప్రాబ్లం ఇబ్బందుల వల్లే కదా ఇలాంటి చిన్న చిన్న ఇళ్లలోకి వచ్చి ఉండేది.
ఒక్కరు.
మేము రెంట్లు కట్టుకోలేకే కదా. అది
ఇప్పుడు ఇక్కడ మీకు స్థానిక కౌన్సిలర్ ఎవరున్నారు?
అంటే నాకు శ్రీనివాసరెడ్డి ఎవరోనంట. మేము ఆయనకే లెటర్ పెడదామని చెప్పేసి అని మా ఇళ్లలో వాళ్ళందరం కలిసి ఫోన్ నెంబర్లు తీసుకుని లెటర్ రాసాము.
నేను ఇందరితో మాట్లాడేసాను, అయిపోయింది.
లెటర్ రాసిన తెల్లారి ఇంక వెళ్ళనే లేదు. మోరి ఆయన వచ్చి మట్టి తీస్తే కొద్దిగా ఆగిందనమాట. ఇప్పుడు 3 నెలలకి ఈ రోజు అయినా కానీ మా గుమ్మాల ముందు మాత్రం మురుగుడు పచ్చగా అయిపోయింది.
ఉమ్,
చూడండి, ఫోటోలు కూడా తీసుకోండి కావాలంటే, అబద్ధం చెబుతున్నాం మేము. ఒకవేళ చీపురు పెట్టి నెడదామంటే ఎదురిళ్ళోళ్ళు ఊరుకోవట్లేదు.
ఆపేసి నేను మాట్లాడతాను. ఉమ్. ఈ రోడ్లు తవ్వారు కదమ్మా, ఇది ఎన్నాళ్ళు అయింది తవ్వి?
ఎవరింటి ముందు వాళ్ళకే శుభ్రమని. ఒక 5 నెలలకి అవుతున్నట్టుంది.
రోడ్లతో సంవత్సరం పైన అటు పక్క చేశారండి, మళ్ళీ ఇటు పక్క చేస్తున్నారు.
అటు నుంచి మాకెళ్ళే వచ్చి
4 నెలల నుంచి ఇటు పక్క చేస్తున్నారు,
ఇది దువ్వే 5 నెలలు అవుతుంది.
ఇటు పక్క చేస్తున్నారండి.
ఇప్పుడు ఇంతకు ముందు బాగానే ఉందా?
ఇంతకుముందు అంటే ఇది ఎప్పుడు ప్రాబ్లమేనండి, ఈ గల్లీ ఎప్పుడు ప్రాబ్లమేనండి.
ఇంత మరి ఇంత మురుగుడు లేదండి ఇళ్ళ ముందు బొంగేయి.
ఇప్పుడు రాజీవ్ గృహకల్పలో ఎన్నాళ్ళకి ఈ సమస్యలు ఉన్నాయి?
ఎన్నాళ్ళంటే ఈ మధ్య నేను అంతకుముందు కొంచెం పర్వాలేదు కానీ ఈ మధ్య మరీ ఎక్కువైపోయినాయి.
ఎన్నాళ్ళంటే ఏదో పక్కన సమస్యలే వస్తున్నాయండి. ఒక పక్క ఏముంది, ఏదో పక్కన సమస్యలు వస్తానే ఉన్నాయి.
3 నెలలు అయిపోతుంది 2 సంవత్సరాల నుంచి
46లో కూడా చాలా ఉంది.
ఒక 2 సంవత్సరాల
బట్టలు
3 నెలలు,
నుంచి అనుకోండి.
మొత్తం మురికి కాలువనే వస్తుంది.
2 నెలలు ఖచ్చితంగా.
మంచిగా మాకు దోమలు రాకుండా ఏం రాకుండా మంచిగా చేస్తే బాగుంటుంది సారు.
అంతకుముందు లేదు, ఇంత పెద్ద సమస్య ఏం లేదు, కానీ ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది అసలుకి.
మీరు.
మంది వెనకాల ఉన్నారంటే నువ్వు మాట్లాడాలి.
మేడ్చల్ జిల్లా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాజీవ్ గృహకల్ప కాలనీకి సంబంధించినటువంటి కొన్ని సమస్యల మీద ఈరోజు మాట్లాడడానికి మా కాలనీ వాసు మహిళా మనులతో అందరికి ముందుకు వచ్చాము. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గత 5 సంవత్సరములుగా డ్రైనేజీ ప్రాబ్లం తోటి సతమతం అవుతూ ఉన్నప్పుడు గతంలో కొన్ని ఇదే మీడియా ద్వారా మేము ప్రజల దృష్టి ద్వారా ప్రజల ద్వారా మేము వివిధ ఛానల్ తీసుకెళ్తున్నప్పుడు దగ్గర దగ్గర 98 లక్షల రూపాయలు డివిజన్ 31, 32, 33 డివిజన్కి 98 లక్షల రూపాయలు కేటాయించినారు.
రా రా అలా పోతారు.
దాంట్లో కేటాయించినప్పుడు దాదాపుగా ఇప్పటికీ 8-9 నెలలు కంప్లీట్గా అవుతూ ఉంది. కానీ సమస్యలు మాత్రం ఇప్పటివరకు సాల్వ్ కాలేదు. ఎక్కడ చూసినా మొత్తం డ్రైనేజీ కంపుతోటి కంపు వాసన భరించలేనటువంటి పరిస్థితి, చెత్త సరిగా ఊడవలేక ఘాట్ అయినటువంటి వాసన. ఈ వాసనతోటి మరి ఈ డంపింగ్ యార్డు ఉన్నటువంటి సమస్య పైన చెత్త కుండితో డ్రైనేజీ వల్ల దోమలు అయితే విపరీతమైన దోమలు. ఒక్క మున్సిపల్ సిబ్బంది కానీ, ఒక్క ప్రజాప్రతినిధి నాయకుడు కానీ, ఒక అధికార నాయకులు కానీ ఒక్కరు అంటే ఒక్కరు ఇక్కడ వచ్చి చూసినట్టు సమస్య లేదు. పాపం ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. గత వారం 15 రోజుల ముందు మంజీరా వాటర్ రాక నానా ఇబ్బందులు పడ్డారు. హైదరాబాదు హైటెక్ సిటీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం సమస్యల నిండా సమస్యల పుట్టల సమస్యలుగా మారిపోయింది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఓట్ల కోసం వచ్చినటువంటి ప్రజా నాయకులు మీకు కొంచెమన్నా ప్రభుత్వ మోచేయి నీళ్ళు తాగుతూ ప్రజా అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వ సొమ్ముని మొత్తం కబ్జా సొమ్ము చేసుకొని జేబులు నింపుకొని ఒకటొకటి ఒకటొకటి సంవత్సరాల కొద్దిగా సమస్య చాలా కాకుండా సతమతం చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ పాలనలో ఈరోజు నడుస్తూ ఉంది. ఏమంటే బీజేపీ వాళ్ళు మాట్లాడారంటారు, కానీ నీకు నిజంగా కండ్లు ఉన్నటువంటి నాయకులు మీరైతే ప్రజాపాలన సంక్రమణ చేసే నాయకులు కానీ అధికార నాయకులు కానీ వచ్చి అంటే ఇక్కడ వచ్చి చూడండి, మా మహిళా మణులు ఎంతమంది ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ డ్రైనేజ్ సమస్య ఏంటి. ఇప్పుడు ఈ డ్రైనేజీ సమస్య, డ్రైనేజీ పైప్ లైన్ వేసి దాదాపుగా 8 నెలలు అవుతుంది కదా. 8, 6, 7 నెలల్లో మీరు ఏం చేస్తూ ఉన్నారు? పైప్ లైన్ వేసిన తర్వాత 45 రోజులలో పైప్ లైన్ తోగిన చోటనే సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్డు విద్యా ప్రాతిపదికన ప్రారంభం చేయాలి. అది లేదు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కంప్లీట్గా మొన్నటిదాకా వాటర్ సమస్య, చెత్తకుండి సమస్య, చెత్త తీయక సమస్య, డ్రైనేజ్ సమస్య, దోమల సమస్య, ఈ రకమైనటువంటి కంప్లీట్గా బాధతో బాధపడుతూ ఉన్నారు ఇక్కడ గృహకల్ప కాలనీలో.
ఆ జనాలు ఉండాలో పోవాలో కూడా అడిగి కూడా మాట్లాడండి. ఏం కాదు,
ఏది అయినప్పటికీ ఈ నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, కొత్తగా వచ్చిన కమిషనర్ మురళీకృష్ణ గారు, ఇప్పుడైనా దయచేసి మీరు ఇంతముందు ఉన్నటువంటి కమిషనర్ అయితే టీఆర్ఎస్ మోచే నీళ్ళు తాగుతూ వాళ్ళ పాట పాడుకుంటూ వెళ్ళిపోయారు.
ఎందుకు మనం చేతకాక మన 10 మంది వస్తే కుత్త వెనకాల పోయారు, వాళ్ళ వెనకాల.
కానీ ఇప్పుడు వచ్చిన కమిషనర్ కానీ కొంచెం దయచేసి ఈ సమస్యను తొందరలో ఫాలో అయ్యే విధముగా తోవినటువంటి గుంతలు ఎంబడే పూడ్చాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇదే నిజాంపేట గృహకల్ప కళ్ళు జనాలు అనేకం చేసి మీ మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడి చేస్తామని చెప్పి చెప్తున్నాం. మంజీరా వాటర్ రాదు. ఆర్టీసీ కాలనీ అయితే కాలనీ, గృహకల్ప కాలనీ అయితే బస్సులే మొత్తం కంప్లీట్ బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారండి? ఈ రోజు ఇలా పిల్లలందరూ కూడా రోజు కనీసం జేఎన్టీ నుండి ఇక్కడ నుండి జేఎన్టీకి రావడానికి రానిపోను రోజుకు 60 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి బస్సు ఉంటే కనుక, ఇలా పాస్ ఉంటే కనుక నెలకు కేవలం 170 రూపాయలు, 180 రూపాయలతోటి అయిపోయేదానికి ఈరోజు కనీసం ఒక నెల మొత్తం చూసుకుంటూ ఉంటే 2400 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మరి ఈ భారం భరించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, దోమల కాటుకు గురి అవుతున్నారు, నానా విధాల విషజ్వరాలు పిల్లలకు జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఇన్ని సమస్యలు సతమతం అవుతున్నా ఏ ఒక్క ప్రజానాయకుడు ఇక్కడ వచ్చి అడిగిన దాఖలాలు లేవు. ఓట్ల కోసం మాత్రం వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఎలా ఉంటారంటే బోనాల పండుగ వస్తే నాయకుల దగ్గరికి వెళ్ళడము, 5,000 తెచ్చుకోవడం, మేక పిల్లని తెచ్చుకోవడము, బీర్ బాటలు తెచ్చుకోవడము, 5 బాటలు అడగడము, ఆ నాయకుని దగ్గర 5,000, ఈ నాయకుని దగ్గర 5,000 తినడం తప్ప వీళ్ళకి ఏం చేత కాదని చెప్పింది. ఇప్పటికైనా కొంచెం ఆ బుద్ధి మానుకొని, కుక్కలు తినే బుద్ధి మానుకొని ఒక మనిషిగా జీవించండి, ఒక మనిషిగా బతకండి. ప్రజా సమస్యలన్నీ పైన పట్ల మీరు అవగాహన తెచ్చుకొని ప్రజా సమస్యల పైన పోరాడండి అని చెప్పేసి మేము మీకు కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా మానండి. ఏడ పడితే ఆడ పోయి కూడా ప్రజల సమస్య పైన కొట్లాడండి. అంతేగాని బీర్ బాటిల్కి, బోనాల పండుగకి వెళ్ళి బీర్ తెచ్చుకోవడం, ఏటం తెచ్చుకోవడం, తినడం, మీరు మీరు కొట్లాడుకోకండి. దయచేసి మీ కనీసం మానవుల మీద ఉన్నటువంటి ప్రేమ మీ మీద కొంచెమన్నా కల్పించుకున్నటువంటి విశ్వాసం మీకు లేదని చెప్పి ప్రజలు ఇక్కడ విశ్వాసంతో కురిపిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మానండి, ప్రజా సమస్యలపైన పోరాడండి, ప్రజలకు ఏదైనా విషయం ఉంటే దానిపైన ప్రక్షణ పోరాడండి. లేని పక్షంలో మీరందరికీ కూడా రాబోయే రోజుల్లో మీ టీఆర్ఎస్ నాయకులు, ఈ కాలంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా తొందరలోనే తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి మహిళలతోటి. బిడ్డ జాగ్రత్తగా ఉండండి.